Hi friends, welcome back to Sharan vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రాబోయే కథలో అయితే ఇక మనుకి తండ్రి ఉన్నాడు అని చెప్పేసి మహేంద్ర అయితే గట్టిగా అయితే అరుస్తూ ఉంటాడు. ఇక అందరూ షాక్ అయితే అయిపోతారనమాట. ఇక దేవయాని అయితే ఏంటి మనం వేసిన ప్లాన్ ఫ్లాప్ అయిద్దా ఏంటి, ఈ మహేంద్ర ఏంటి మధ్యలో వచ్చి ఇక మనుకు తండ్రి ఉన్నాడు అని చెప్పేసి అంటాడు, కొంప తీసి ఏం చేస్తాడా అని చెప్పేసి అట్లానే షాకింగ్ అయితే చూస్తూ ఉంటుంది దేవయాని. ఇక అనుపమ వీళ్ళంతా కూడా నిజం తెలిసిపోయిందా ఏంటి, మనుకు తండ్రి ఎవరో కనిపెట్టేశాడా మహేంద్ర అని చెప్పేసి ఇక తను కూడా సేమ్ అలానే షాకింగ్ అయితే అవుతుంది. ఇక ఒక్కసారిగా మహేంద్ర నాకు తెలుసు అన్నట్లుగా మనుకు తండ్రి ఉన్నాడు అని చెప్పేసి తను ఎవరో కాదు నేనే నేనే మను మను తండ్రిని, ఈ రోజు నుంచి మను నేను దత్తత తీసుకుంటున్నాను, నేను మనుకి తండ్రిని, ఇక ఈ రోజు నుంచి ఎవరు తనని తండ్రి లేని వాడు అనేసి అనొద్దు, తన తండ్రిని నేనే అని చెప్పేసి అనగానే ఇక అనుపమ షాకింగ్ లాగా నిజాన్ని కూడా ఇట్లా చెప్పావా మహేంద్ర అన్నట్లుగా చూస్తూ ఉంటుంది అనమాట. ఇక అక్కడ వాళ్ళందరూ అదేంటండి తను ఎవరో తెలియదు కదా, ఆయన మీ కొడుకు అంటారు ఏంటి అని అంటే, దేవుడు నా కొడుకుని తీసుకెళ్ళాడు, ఎక్కడికి తీసుకెళ్ళాడు, ఏం చేశాడో నాకు తెలియదు, కష్టం కాలంలో ఉన్నప్పుడు నాకు మళ్ళీ ఒక కొడుకు రూపంలో మను వచ్చాడు, ఏ రోజైతే తను వచ్చాడో ఇక అప్పుడే నేను డిసైడ్ అయిపోయాను, నాకు కొడుకుగా ఈశ్వరుడే దేవుడే నాకు మళ్ళీ మనుని ప్రసాదించాడు అని చెప్పేసి ఇక రిషి ప్రాణంలో ఇక తన్నే ఊహించుకుంటూ తనే కాలేజ్ కోసం నిరంతరం కష్టపడుతున్నాడు, ఇక తన కొడుకుతో సమానం నాకు, ఈ రోజు నుంచి మనుకు తండ్రి నేను అని చెప్పేసి అందరి ముందు అనగానే ఇక అందరు కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారనమాట. ఇక అక్కడ వాళ్ళంతా కూడా ఆ మంచి నిర్ణయం తీసుకున్నారు సార్ అని చెప్పేసి ఇక అంటూ ఉంటే ఇక దేవి అని ఇక శైలేంద్ర వేసిన ప్లాన్ ఏంటి ఇట్లా అయిపోయిందా అని చెప్పేసి ఇక ఇలా అయితే అంటారు. ఇక దేవి అని వేసిన సెకండ్ ప్లాన్ ఉంది కదా మీడియా వాళ్ళ ముందు, ఇక రిషి మీ కొడుకు చనిపోయాడు అనేసి నమ్ముతున్నారా, అందుకనే మనువుని కొడుకుగా ప్రకటించారా, ఇక రిషి రాననుకుంటున్నాడా అని చెప్పేసి ఇక అంటూ ఉంటే అలా ఏం లేదు, ఇక ఏం అలా ఎందుకు అనుకుంటారు, రిషి వస్తాడు, రిషి వచ్చే వరకైనా సరే వచ్చినా కానీ ఇక మను నేను కొడుకుగా అంగీకరిస్తున్నాను, ఈ నిర్ణయంలో ఎటువంటి మార్పు ఉండదు, రిషి ఉన్నా లేకపోయినా మను నా కొడుకే అని చెప్పేసి అంటే ఇక షాకింగ్ అయిపోతారు ఇక అందరూ కూడా మీడియాలో. ఇక అక్కడితో అంకం పూర్తయిపోయి నెక్స్ట్ ఇక అందరూ ఎవరి రూమ్లో వాళ్ళు షాకింగ్గా ఏంటి మావయ్య అంత నిర్ణయం తీసుకున్నారు అనేసి అంటే, నేనేమైనా తప్పు చేశానమ్మా అంటే, లేదు మావయ్య మంచి నిర్ణయం, అసలే నాన్న లేక మను చాలా బాధపడిపోతున్నారు, ఆ స్థానాన్ని మీరు భర్తీ చేశాడు తండ్రిగా మీరు చేయడం నాకు చాలా హ్యాపీగానే అనిపిస్తుంది అని చెప్తే ఇక మను దగ్గరకు వచ్చి నేను ఏమైనా తప్పుగా మాట్లాడానా మను అని అంటే ఇక తనైతే ఏంటి సార్ అంత పెద్ద నిర్ణయం, మా డాడీ ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి అనుకుంటుంటే మీరు డాడీ అని అంటే అవును ఈ రోజు నుంచి నువ్వు నన్ను డాడీ అని పిలువు, నా వెళ్ళిపోయిన రిషిని నేను తలుచుకొని బాధపడుతూ ఉన్నాను, నువ్వు మీ నాన్న లేక నువ్వు బాధపడుతున్నావు, దేవుడు మనల్ని కనిపాడు అని చెప్పేసి ఈ రోజు నుంచి మనం తండ్రి కొడుకులం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. ఇక రిషి గురించి ఎత్తుతారనమాట. అంటే ఇక రిషి లేనట్టే కాలేజీ వ్యవహారం అంత మను చూసుకుంటున్నాడు కాబట్టి రిషి ప్లేస్ లో మను వచ్చేసాడా ఏంటి అని చెప్పేసి అంటూ ఇక రిషిని మర్చిపోవచ్చు అనమాట. ఇక ఎటు మను వచ్చాడు కదా, ఈ వస్తార కూడా రిషి నామం వదిలేసి మను జపం చేస్తుంది కదా అని ఆల్రెడీ అంది కదా. ఇక ఆ మాటలన్నీ కూడా వస్తారా స్టాప్ it madam, ఏంటి అలా మాట్లాడుతున్నారు, నేను మూడు నెలల్లో రిషి సార్ని తీసుకొస్తానని చెప్పాను కదా, చెప్పినట్లే చేస్తాను అని చెప్పేసి ఇక రిషి కోసం వెతుకులాట అయితే మొదలు పెడుతూ ఉంటుంది. ఇక ఈలోపు పేరెంట్స్ మీటింగ్ అయిన తర్వాత రెగ్యులర్గా స్టూడెంట్స్ రావడం, ఇక ఆ క్లాసులు అనేవి జరగడం జరిగిపోతూ ఉంటాయి. ఇటువైపు ఏమో ఇక మను వస్తారా కలిసి రిషి ఆచూకీ అయితే కనుక్కుంటారు. కాకపోతే రిషికి చాలా ప్రమాదంలో పారిపోవడం ఇలా జరగడం వల్ల ఎక్కడో ఒక చోట అయితే ఒకళ్ళ దగ్గర ఉంటాడు. తనకి చాలా సివియర్గా అయితే ఉంటుంది. ఇలా ఉన్న టైంలోనే తలకు పెద్ద గాయం అవడం వల్ల ఫేస్ సర్జరీ అనేది జరుగుతుంది. ఇలా ఫేస్ సర్జరీ జరగడం వల్ల రిషి ఫేస్ని మార్చేసేసి కొత్త ఫేస్ని అయితే పెడతారు. ఎందుకంటే రియాలిటీగా మనం రిషి ఇక రాడనేసి ఇక తెలుస్తుంది. ఇక రాని రిషిని మళ్ళీ ఇంకెక్కడ తీసుకొస్తారు అందుకని చెప్పి తన ప్లేస్లో వేరే అతన్ని వస్తారా భర్తగా అయితే తీసుకొస్తారు. అప్పుడు రిషి వచ్చినట్టే మెయిన్ రోల్ మొత్తం ఇక రిషి వచ్చిన జస్ట్ అట్లా వస్తారా హీరోయిన్ కాబట్టి ఆ కథ మొత్తాన్ని నడిపేది ఆవిడే కాబట్టి డమ్మీ లాగా జస్ట్ అట్లా రిషి ఉన్నాడు అన్నట్లుగా తనకి ఏ హెల్త్ లా ప్రాబ్లం లాగా అట్లా కూర్చోబెట్టి రిషి పాత్రను అట్లా పెట్టడమే తప్పితే ఇక ఇక్కడ మను హీరోయిజాన్ని ఇక వాళ్ళని మార్చే క్రమంలో ఇక వస్తారా మనునే టాప్ లాగా పెట్టేసి జస్ట్ రిషి పాత్రని వేరే అతన్ని తీసుకొచ్చి అలా పెడతారు. ఇక అంటే ఇక కథ మొత్తాన్ని ఇలానే అయితే సాగదీస్తారు. రిషి పాత్రని అయితే హైప్ ఏం చేయరు. ఇక మను పాత్రని ఇంక వసుధారనే మంచిగా లీడ్ చేసినట్టు చేసేసి స్టోరీని లాగ్ చేస్తూ ఉంటారు. ఇక ఇలా ఉన్న టైంలో ఇక వసుధార రిషిని తీసుకొచ్చేసి చెప్పిన టయానికి రిషి సార్ని తీసుకొచ్చాను, కాకపోతే రిషి సార్కి ఎమర్జెన్సీగా సర్జరీ చేయాలని చెప్పేసి ఇలా అయ్యింది, అందుకని ఇక రిషి సార్ ఫేస్ మారిపోయింది, కానీ నా రిషి సార్ అని చెప్పేసి వెళ్ళి ఇక హగ్ చేసుకొని ఇలా అంటే ఇక వస్తారా పక్కన కొత్త వ్యక్తి రిషి ప్లేస్లో రావడం మనకి కొంచెం బాధగా అనిపించిన ఇక స్టోరీని రన్ చేయాలి కాబట్టి వస్తారా పక్కన ఎవరు లేకపోతే రిషి ఉన్న దారి వేరు, కాకపోతే ఇంకేం చేద్దాం మనము ఏం చేయలేం కదా. ఇక అలా రిషిని అయితే తీసుకొచ్చేస్తారు. ఇక ఈ విధంగా సాగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక రాబోయే కథలో నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో అయితే చూద్దాం.
ఇక నెక్స్ట్ ఏంటంటే ఇక దేవయాని వేసిన ప్లాన్లో మీడియా వాళ్ళు కూడా వస్తారు కదా. ఇక దాంతో మహేంద్ర రెండో కొడుకు అనుపమకిను మహేంద్రకి మధ్య బ్యాడ్గా అయితే రాస్తారు. నా కొడుకే అనేసి అన్నారు కదా, అంటే వాళ్ళ అమ్మకి మీకేమన్నా రిలేషన్ ఉందా, ఎలా మీ కొడుకు అయ్యాడు అంతా కూడా వస్తారు. ఆల్రెడీ మీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అనేసి అంటున్నారు కదా అనేసి ఇలా బ్యాడ్గా అయితే పేపర్లో రావడం వల్ల ఇక వీళ్ళంతా హట్ అవుతూ ఉంటారనమాట. ఇక ఇలా రావడం ఇక వస్తారా అయితే ఇక ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది మేడం, అసలు ఏం జరిగిందో చెప్పరు, అప్పుడెప్పుడో ఏదో జరిగింది, అదేం జరిగిందా అని చెప్పేసి ఇక ఆలోచనలో ఓల్డీ ద్వారా నిజాన్ని అయితే ఇక వస్తారా తెలుసుకోవాలి. ఇక రిషి వచ్చాకే ఒక్కొక్క నిజం అనేది బయటపడుతుంది. ఇప్పటి వరకు ఇట్లానే అయితే సాగుతూ ఉంటుంది అనమాట. చూసావా నువ్వు వచ్చాక ఎంత పెద్ద సమస్యలు వస్తున్నాయో, ఎందుకు వచ్చావురా అని మళ్ళీ మళ్ళీ తిట్టడం, అనుపమ మనుని ఇలా తిట్టిన ప్రతిసారి కోపంగా వెళ్ళిపోవడం, ఇక నేనేం చేశాను అంతా మీరు మీరు చేసుకొని నన్ను అంటారేంటి అని చెప్పి తను బాధపడిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇలా జరిగిన తర్వాత మళ్ళీ మహేంద్ర వెళ్ళి ఇక తనే రా నాన్న, అనుపమ మాటలు పట్టించుకోబాక, తను ఎంతైనా మీ అమ్మ, మీ ఇద్దరు ఒక రక్తం పంచుకొని పుట్టారు అని చెప్పేసి ఇలా జరుగుతూ ఉంటే ఇక అనుపమ దగ్గరకు వచ్చి మహేంద్ర ఆ రోజు నేను మీటింగ్లో అలా చెప్పడం నీకు తప్పుగా అనిపించిందా అనుపమ అని అంటే, అనేసిన తర్వాత ఇప్పుడు తప్పుల గురించి ఎందుకు, ఇప్పుడు ఎన్ని మాటలు వస్తాయో తెలుసా మహేంద్ర అనేసి అంటూ ఉంటే, మరేం చేయను, మను ఆ విధంగా మాటలు పాడుతుంటే నాకు నచ్చలేదు, ఏదో తను బాధపడుతుంటే నేను చూడలేకపోయాను, నా రిషి ఎలా బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోయాను, సేమ్ అలానే అనిపించింది మను ప్లేస్ కూడా అని అంటే, మను కూడా నీ రక్తమే అని చెప్పేసి ఎప్పుడు తెలుసుకుంటావు ఎప్పుడు తెలిసిద్దు అని చెప్పేసి మనసులో అనుపమ అయితే అనుకుంటుంది. ఎందుకంటే జగతి మేడంకి కమల పిల్లలు పుట్టంగా ఆ పాటలో ఇక రిషిని అక్కడే వదిలేసి ఇక రిషికి ప్రాణగండం ఇలాంటివి ఉన్నాయి అని చెప్పి దేవాయని వల్ల ఒకరన్నా బట్టి బయట అదే బతికి బయట పెట్టాలని చెప్పేసి కా తప్పని పరిస్థితుల్లో మనుని తీసుకొని అనుపమ దూరంగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక ఇలా వెళ్ళిపోయేటప్పుడే ఇక తన ప్రేమను కూడా ఇక్కడే అంటే ఇక లవ్ చేసింది కదా, వాళ్ళిద్దరు హ్యాపీగా ఉండాలని పిల్లోని తీసుకొని వెళ్ళిపోతుంది అనుపమ, పెంచి పెద్ద చేస్తూ ఉంటుంది. ఇన్నాళ్ళకు మళ్ళీ జగతి చనిపోయిన తర్వాత ఇక ఒంటరిగా ఉన్న మహేంద్రను చూసి ఇక బాధపడిపోతూ మహేంద్రకు తోడుగా అక్కడే అయితే ఉండిపోతూ ఉంటుంది. కథ లాస్ట్లో అయినా వీళ్ళిద్దరికి పెళ్లి చేసి ఒకటైతే చేస్తారేమో చూడాలి. రాబోయే కథలో అయితే ఇలానైతే సాగుతుంది ఫ్రెండ్స్. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you.